అందరికీ నమస్కారం. మరి ఈరోజు గణేష్ చతుర్థి సందర్భంగా మరి suryapet పట్టణ ప్రజలకు, మరి వీటీ రోడ్ భక్తులకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి సందర్భంగా మరి బంకమట్టి వినాయక విగ్రహాల పంపిణీ, జ్యూట్ బ్యాగ్స్ పంపిణీ, అంతే పర్యావరణ పరిరక్షణలో భాగంగా గులాబీ మొక్కల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి వాసవి డిస్ట్రిక్ట్ 104 గవర్నర్ గౌరవనీయులు పెద్దలు రాచర్ల కమలాకర్ గారిని మరి ఈ వినాయక చతుర్థి గురించి భక్తులను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
జై జై వాసవి. ఈరోజు suryapet జిల్లా ప్రజలకి ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ తరఫున జిల్లా అధ్యక్షుడు నా మిత్రుడు చలాకి చెల్ల సేవలకు చిరునామా అయినటువంటి చెల్లా బ్రదర్స్, నా రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ నా ప్రియ శిష్యులైనటువంటి వాళ్ళు ఇద్దరు ఫ్యామిలీస్ తోటి పర్యావరణ పరిరక్షణలో భాగంగా గత 10 సంవత్సరాలుగా తను సేవ చేస్తున్నటువంటి ఒక సమాజానికి సంబంధించిన ఉచిత బంకమట్టి విగ్రహాలతో పాటు ఈరోజు పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఒక చెట్లని 400 మందికి, నాకు తెలిసి ఇప్పుడు ఒక గంటలో ఇవన్నీ కూడా కంప్లీట్ అయినాయి. సో దాన్ని ఒకసారి చల్లా బ్రదర్స్ని, చల్లా లక్ష్మీకాంత్, శృతి మరియు మా ప్రియ శిష్యుడైనటువంటి చల్లా ప్రసాద్, అనిత వాళ్ళ కుటుంబ సభ్యులకి ఆ గణేష్ గణనాథుడు ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, భోగభాగ్యాలతోటి మరింత బౌన్స్ బ్యాక్ అయ్యి ఇంకా సేవలు చేయాలని చెప్పేసి ఈ యొక్క విద్యానగర్ కావచ్చు, వీటీ థియేటర్ కావచ్చు, suryapet జిల్లా ప్రజలకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ వైశ్య జిల్లా అధ్యక్షుడిగా తను గత 10 సంవత్సరాలుగా మా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ మిత్రులు ఇక్కడికి విచ్చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మన suryapet ని మనందరికీ తెలిసిందే, వరద బాధితులు నిన్న మొన్న కూడా చూస్తే ఉధృతంగా చాలామందికి ఇంత ఇబ్బంది కలిగినటువంటి వరదలతో కూడా తను బౌన్స్ బ్యాక్ అయ్యి ఈ మంచి చక్కని సేవలతోటి ఇట్లాంటి సేవలు చేస్తుంటే చాలా లక్ష్మీకాంత్ అండ్ ప్రసాద్ వాళ్ళిద్దరికీ మరింత ఇంకా ఎదుగు ఎదగాలని చెప్పేసి ఆశిస్తూ I wish all the best. Thank you for giving this opportunity.
మరి ఈ వినాయక చవితి సందర్భంగా మా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ నుంచి మేము చల్లా బ్రదర్స్ గత 8 సంవత్సరాల నుండి కూడా పర్యావరణంలో పరిరక్షణలో భాగంగా మరి మన గణపతిని ఇంట్లో పూజించడానికి మరి సాంప్రదాయబద్ధంగా మరి భగవంతుడి ఆశీస్సులు అందరికీ అందాలని స్పెషల్గా తయారు చేసినటువంటి బంకమట్టి వినాయక విగ్రహాలని పంచడం జరుగుతుంది. ఎందుకంటే ఇవాళ పర్యావరణాన్ని పరిరక్షించే బాధ్యత మనందరి చేతిలో ఉన్నది. అందుకని ఈరోజు మరి వినాయక చవితి అన్ని విఘ్నాలు తొలగించి ఆ వినాయకుడిని, గణనాథుడిని పూజించుకోవాలని, దానిలో భాగంగా ప్రతి ఒక్క భక్తుడికి ఒక జ్యూట్ బ్యాగు, గణపతి విగ్రహం, దాంతోపాటు ఎన్విరాన్మెంట్లో భాగంగా ప్రతి ఒక్కరికి గులాబీ మొక్కని అందజేయడం జరిగింది. ఎందుకంటే ఈ వినాయకుడు మన భారతదేశంలో ప్రప్రథమైనటువంటి పండగ వినాయక చవితి. అటువంటి వినాయక చవితిని హిందూ సాంప్రదాయంలో చాలా ఘనంగా జరుపుకుంటారు. అన్ని విఘ్నాలు తొలగించే గణనాథుడు కాబట్టి చిన్న పెద్ద తారతమ్యం లేకుండా గణపతి పూజలో పాల్గొంటారు. ఈ గణనాథుడి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి చేరాలని, మాకు కూడా, మా కుటుంబానికి కూడా ఆ గణనాథుడి ఆశీస్సులు పొందాలని ఇక్కడ వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
Maharaj కి, గణేష్ మహారాజ్ కి జై. వాసవి, జై వాసవి.